బాగున్నావు శిక్ష?
బాగున్నాను మహిత.
కూర్చో.
ఏది గోల్డ్ దే, అది రియలో ఫేకో చూద్దాము.
అయ్యో, మొన్ననే లక్ష్మి నేను చేపించిండేది బంగారు, అదో చూడు.
సరే పెట్టుకుంటాను, కానీ 5 రూపాయలు వడ్డీ, అది కూడా అసలు 3 నెలలకు లోపల ఇచ్చేలా. ఇవ్వలేదనుకో ఈ సొమ్ము నాకే అవుతుంది మళ్ళీ.
5 రూపాయలు వడ్డీ అంటున్నావు, 5 రూపాయలు వడ్డీ ఒకవేళ పర్వాలేదు, కానీ 3 నెలలు అంటే 3 నెలల లోపల నేను ఇడిపించుకోలేను. 6 నెలలన్నా ఇవ్వు లక్ష్మి నాకు గడువు.
లేదు శిక్ష, 3 నెలలు అంతే, నేను ఎక్కువ ఈను, కావాలంటే వేరే చోటు పెట్టుకోపో.
అంత కోప్పడద్దు, సరేలే 3 నెలలే కానీలే గడువు.
సరేలే, మా ఆయనకు ఫోన్ చేసి చెప్తాను, మా ఆయన దగ్గర పోయి డబ్బులు ఇప్పించుకో ఇంటికి పోయి పో.
సరే లక్ష్మి. సరే మహిత, ఉంటాను ఉంటాను. బ్యాంక్లో కంటే ఎక్కువ డబ్బులు ఇస్తుందని ఈమె దగ్గరికి వస్తే ఎంత వడ్డీ వేస్తాంది.
ఏంది లక్ష్మి, ఒక మనిషి యొక్క అవసరాన్ని అవకాశంగా వాడుకుంటున్నావు. అయినా 5 రూపాయలు వడ్డీ అంటున్నావు. 5 రూపాయలు వడ్డీ సొమ్ము నీకు అరుగుతుందా? 3 నెలల మళ్ళీ 3 నెలలు ఎక్కుకుంటే సొమ్మంతా నీకేనా? అసలు నువ్వు మనిషివేనా లక్ష్మి? అంత దారుణమా మరి?
హా, పాపమా పుణ్యమా, ఇట్లా 3 నెలలు గడువులు పెట్టి 2 కోట్లు పెట్టి ఇల్లు కొన్నా, నువ్వు అట్లా కట్టగలుగుతావా ఇల్లు?
జనాలను బాధపెట్టి జనాల రక్తంతో 2 కోట్లు కాదు 20 కోట్లు ఇల్లు కట్టినా అది శ్మశానంతో సమానం. అలాంటి శ్మశానం నాకు అవసరం లేదులే. మనిషి బాధలో ఉన్నప్పుడు తోడుగా ఉండాల్సింది పోయి ఆ బాధని తోడేల్లాగా వాడుకోవాలని చూసేవాళ్ళు మనుషులు కాదు, మనిషి రూపంలో ఉండే మృగాలు. మీకు కూడా ఇలాంటి సంఘటన జరిగింటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే Mahitha Telugu Ammai YouTube ఛానల్ని ఫాలో కండి. Thank you.